ఏం చెప్పినాం ఇవి?
అవా 38 చెప్పాను అడుగు.
1.38 అవి 1,38,000.
అవి చలో.
ఇవి
ఇది 55, ఇది పడిపోయింది.
పడుకోండి మీరు బండ్ల మీద వచ్చింటాయి కదా మామూలే. 6 పళ్ళు ఇవి జత.
అవి కాడి గోనుగా 70.
ఓకే. ఆ గుడికల లక్ష్మణ్ గారు నెంబర్ అయితే అడగండి. ఆ జతకైనా ఈ జతకైనా నెంబర్ అయితే లింక్లో పెడతాను. చెప్పిన రేట్లు ఏం ఫిక్స్ ఏం కాదు, అంతేనా?
నువ్వు మామూలు వచ్చి అటు ఇటు.
ఓకే రైట్ రైట్ సరే. ఏం చెప్పినావు అబ్బా ఇవి?
1.14.
1.10 11. ఓకే. పొల్లేసలేవు ఇంకా నెంబర్ ఏమన్నా? Phone number?
Phone number లేవను.
సరే నెంబర్ రేపు 95 59 10 ఎంత?
95 59 14 59 15 59 46 25.
15. ఓకే. ఏం చెప్పినావు?
1.20.
1.20. చూడరండి 1.20 అంట. ఎన్ని పళ్ళు?
2 బుల్లు ఇంకా బుల్లేలా.
2 పళ్ళు ఇంకా పర్లేదు. నెంబర్
96 52 83 85 17.
ఓకే. మార్కెట్లో ఏం చెప్పినాం రేటు?
ఇంకా వైలేవు.
ఏం చెప్తావు ఇప్పుడు మార్కెట్లో?
2
2 లక్షలు. ఎన్ని పళ్ళతో ఉన్నాయా?
6.
రెండు కూడా ఆర్ఎస్ పళ్ళు ఉన్నాయా? Okay right. పేరండి?
ఈరన్న.
లాలగొడ్డ ఈరన్న గారు. ఓకే రైట్. వచ్చి ఇంకేం చెప్పని మాట్లాడే ఏంటండి శ్యామల్ గారు ఏమందిస్తాం చెప్పు.
అన్నది అబ్బా మమ్మల్ని అన్నది
లే రెడీ. ఎక్కడి నుంచి వచ్చారు?
ఒంటరి తిన్నే.
ఒంటరి తిన్నే. ఏం మార్కెట్ ఎలా ఉంది ఈరోజు? ఏం బాగాలేదా?
ఇలా తక్కువ డౌన్ అయింది మార్కెట్.
అంతే అటవా?
పసులు కలిసి లేవు దండిగా.
Okay right.
2,000 తక్కువ లచ్చకి.
దూడలు అయితే తీసుకొచ్చారు మరి కంపాడ వాసస్సులు చాలా రోజుల తర్వాత. ఏమయ్యా చాలా రోజుల తర్వాత మళ్ళీ దూల సరుకు కనిపిస్తుంది ఏంటి?
మరి ఎద్దులు నాశనమైపోతుందమ్మా. ఎవరు చేసే పని ఒకటి చేయాలి, గాడి చేసే పని గాడి చేయాలా, గుర్రం చేసే పని గుర్రం చేయాలా.
అంతే మళ్ళీ దూళ్ళే సాలంట, గాడి చేయాలి. అవును గుర్రం చేయాలి. మరి ఇప్పుడు సీజన్ కాదే ఇది, దూళ్ళ సీజన్ కాదు.
నువ్వు కాకుండా చింతలు 10,000 మీద వేసిన బాధ ఉండదు.
అవు
అవుట్లేని తేవాలా, మరి వాడు పోయిన గీయాలా, మరి మీద వేసుకున్నా ఎద్దులు ఎద్దులు
అవు ఎనభై గొడ్లు అమ్ముతుండే అప్పుడు తర్వాత ఏం చెప్పినాము దూడలు జత
యాభై. ఈ జత 65 చెప్పిన, జత 1.20 చెప్పిన, ఆ జత 1.20 చెప్పిన, 90 కట్టుతారు.
1.20 చెప్పి ఇవి 1.20 చెప్పారు. అవునవునా?
90 70 95 79 86 14.
నెంబర్ చెప్పండి. ఓకే.
నువ్వు వస్తానని రాకపోతుంది.
ఏం చెప్తున్నా? 1,30,000, 1 30, 1,30,000. ఎక్కడి నుంచి వచ్చారు? పులకుర్తి నుంచి వచ్చారు. నెంబర్ చెప్పండి.
96762106.
ఓకే. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
రెండు రెండనా?
ఇంకా రెండు పళ్ళతో ఉన్నాయా? ఓకే.
బాగున్నావనా?
బాగున్నామా? అవునా, మంచిగా అయితే ఉన్నాయి దూడలు కూడా.
సన్న దూడలు కదా, ఏడాది కాబట్టి ముందుకి ముందుకి 4 నెలలకు ముందు ఇన్సెషన్ ఒకటి ఏమైతే
ఇప్పుడు చేద్దాం భాగంలో బలమతాయటా? ఓకే. పని రెండు వైపులతో ఒకే వైపు ఇట్లా ఎట్లుంటే అట్లే. Okay right. అన్ని రకాల ఆయన రైతు. ఇప్పుడు నీ దగ్గర ఎన్ని దినాలు అయి ఉండబట్టి?
ఏ 3 నెలలే.
3 నెలలతో పాటు ఆయన సేద్య భాగంలో చేసుకుని మరి ఈరోజు అయితే కొంచెం చిన్న సైజు అవడంతో పెద్ద సైజు తీసుకురావాలని మరి అమ్మేస్తున్నాడు. ఎవరికైనా కావాలంటే నేను మాట్లాడుకోవచ్చు. ఎంత ఇది?
85 అని.
85 నుంచి 95,000 అయితే చెప్పడం జరిగింది. చెప్పిన రేట్ ఫిక్స్ ఏం కాదు. ఎక్కడి నుంచి వచ్చారండి?
ఇక్కడే ఆలరు.
ఇక్కడ నుంచే వచ్చారు. ఓకే, నెంబర్ చెప్పండి.
నెంబర్ చెప్పు.
8919792791.
8919792791. ఓకే. ఏమండి నమస్కారం వెంకటరావు గారు.
చెప్పాలి రెడ్డి.
ఏంటండి ఏం చెప్పారేంటి? మంచిగా ఉన్నట్టుండే పసలు.
30.
2,20,000 నుంచి 30,000 అయితే చెప్పడం జరిగింది. తండ్రి కొడుకుల యుద్ధం, మరి ఏం చేస్తారు సంసారం? ఎవరికో ఒకరు ఫోన్ చేయండి. ప్రస్తుతానికి మీ దగ్గర ఎన్ని జతలు ఉన్నాయండి?
నా వద్ద 3 జతలు ఒక వంటి,
అవు నమస్తే.
3 జతలు ఒక ఎద్దు.
3 జతలు. ఫస్ట్ జత ఎంత చెప్పారు? ఇది
అదే 230.
2.30. సెకండ్ అవు 1.65.
ఇవే 165.
పక్కలో అవు 1.40.
అదే 140. అవి సింగల్ 78 చెప్పాను.
సింగల్ ఏం చెప్పారు? 78,000. ఇంకా ఆసామి ఎక్కడా లేడు మనకి బుడ్డన్న గారే. ఈ గాలి టైంలో కూడా లక్షల్లో ఉన్నటువంటి వ్యాపారం చేసే ఏకైక వ్యక్తి కంపాడు బుడ్డన్న గారు. మరి ఇంకా ఆయన నెంబర్ అయితే లింక్లో ఇస్తాను, నేరుగా అయితే మీరు నెంబర్ మాట్లాడుకునవచ్చు. 97 04 137 68. ఓకే, కంపాడు బుడ్డన్న గారిది. ఓకే, తీసుకున్నాను, మంచిగా తీసుకున్నాను.
ఇక్కడ దింపు, ఇక్కడ దింపు శివనా.
ఇంకా.